అందరికీ నమస్కారం. Welcome to cine wallet. Brahmanandam ఆయన కుమారుడు రాజా గౌతమ్ నటించిన చిత్రం బ్రహ్మానందం. ఇందులో ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హొలకల్, వెన్నెల కిషోర్ తదితరులు ప్రధాన పాత్రలైతే పోషిస్తున్నారు. అండ్ అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఫిబ్రవరి 14న అయితే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అండ్ ప్రమోషన్లో భాగంగా మంగళవారం బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నిర్వహించారు మేకర్స్. అయితే megastar chiranjeevi ముఖ్య అతిథిగా హాజరై చిత్రం పెద్ద విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఇక ఇదే సందర్భంగా తన పొలిటికల్ రీఎంట్రీపై వస్తున్న ఊహాగానాలను కొట్టిపారేశారు. నేను రాజకీయాల వైపు మళ్ళీ వస్తానేమో అని పలువురు అనుకుంటున్నారు. పెద్ద పెద్ద వారిని కలుస్తున్నాడు ఏంటి, అటువైపు ఏమైనా వెళ్తాడా అని కొందరు సందేహపడుతున్నారట. దీంట్లో అలాంటి డౌట్స్ అసలు పెట్టుకోవద్దని, అండ్ జీవితాంతం కళామ తల్లి సేవలోనే ఉంటాను, సినీ రంగానికి సేవల కోసమే రాజకీయ పెద్దలను కలుస్తున్నాను అంటూ అంతకు మించి ఏమీ లేదు. రాజకీయంగా నేను అనుకున్న లక్ష్యాలు, సేవలు నెరవేర్చేందుకు నా సోదరుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నాడు. జీవితాంతం రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకు అతి దగ్గరగా ఉంటా అని కుండబద్దలు కొట్టేసినట్లుగా చెప్పుకొచ్చాడు chiranjeevi. దీంతో మరోసారి chiranjeevi రాజకీయాల్లోకి వెళ్ళడు అన్నదాన్ని క్లియర్ కట్ గా చెప్పేశారు.